హలో అండి, welcome back to our channel. అందరూ ఎలా ఉన్నారు? బాగున్నారా? మీరందరూ కూడా బాగుండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. మీ అందరికీ కూడా ఈరోజు చాలా బాగా ఉపయోగపడే బ్యూటిఫుల్ kitchentips అయితే షేర్ చేస్తా ఉన్నాను. సో వీడియో ఎక్కడ స్కిప్ చేయకుండా చివరి దాకా చూడండి. వీడియో నచ్చితే మాత్రం ప్లీజ్ లైక్ చేయండి. మనము నాన్ వెజ్ లాంటివి కుక్కర్లలో వండినప్పుడు అవేంటంటే అల్లం వెల్లుల్లి వాసన కానీ నాన్ వెజ్ స్మెల్ కానీ అలాగే ఉండిపోతూ ఉంటుంది కదా. సో అట్లా మనకి మళ్ళీ ఏదైనా స్వీట్స్ చేసుకోవాలనుకున్నప్పుడు లేదంటే వెజ్ కర్రీస్ చేస్తున్నప్పుడు ఆ ఫ్లేవర్ తెలియకుండా ఉండాలి, ఆ నీచు వాసన లాగా లేకుండా ఉండాలి అన్నప్పుడు ఈ చిన్న టిప్పు అయితే ఫాలో అవ్వండి. ఇలా బిర్యానీ ఆకు ఉంటుంది కదా, సో దాన్ని అయితే ఇలా కాల్చేసి కుక్కర్లో పెట్టేసి కుక్కర్ మూతకి రబ్బర్ లేకుండా ఇలా పెట్టేసేయండి. అంటే ఆ స్మెల్ బయటికి పోకుండా. ఈ బిర్యానీ ఆకు మొత్తం కాలిపోయిన తర్వాత మంచిగా ఒకసారి వాష్ చేసేసుకొని నెక్స్ట్ యూజ్ చేసుకోండి. మీకు ఎటువంటి స్మెల్ అయితే ఉండదు. మనము మార్కెట్కి వెళ్ళినప్పుడు ఇలాంటి కట్టెల బ్యాగులు కానీ ఇలాంటి బ్యాగులు కానీ తీసుకెళ్తూ ఉంటాం కదా. సో ఒక్కొక్కసారి మర్చిపోతూ ఉంటాము. మర్చిపోయి మనము బయటకు వెళ్ళినప్పుడు ఏమైనా అవసరం వస్తే మళ్ళీ డబ్బులు పెట్టి కొనుక్కోవాల్సి వస్తూ ఉంటుంది. ఇంట్లో చూస్తే 4-5 సంచులు ఎక్స్ట్రానే ఉంటా ఉంటాయి, కానీ మళ్ళీ బయటకు వెళ్ళినప్పుడు మాత్రం మన దగ్గర ఉండవు కదా. ఇలా చిన్న ఫోల్డింగ్ చేసేసి పెట్టుకున్నారు అంటే మీరు బండిలో వెళ్ళే వాళ్ళైనా డిక్కీలో పెట్టేసుకోవచ్చు, లేదంటే హ్యాండ్ బ్యాగ్లో కూడా చాలా సింపుల్గా ఈజీగా మీరు ఇంత చిన్న ఫోల్డింగ్ చేసేసుకొని ఇలా బ్యాగ్ని ఫోల్డ్ చేసి పెట్టుకున్నారు అంటే హ్యాండ్ బ్యాగ్లో కూడా ఒకటి ఎప్పటికీ ఆల్టర్నేట్గా పెట్టుకొని ఉండొచ్చు అనమాట. అంటే మీకు అవసరం ఉన్నా లేకపోయినా అది బ్యాగ్లో ఉండిపోతుంది. ఎక్కడికైనా బయటికి వెళ్ళినప్పుడు ఎమర్జెన్సీగా కావాల్సి వచ్చినప్పుడు మీ దగ్గర బ్యాగ్ రెడీగా ఉంటుంది అనమాట. ఇంకా నెక్స్ట్ వచ్చేసి మనము కూరగాయల మార్కెట్కి వెళ్ళినప్పుడు ఇలాగా చేతిలో డబ్బులు పెట్టుకోవడానికి పర్స్ని లేదంటే హ్యాండ్ బ్యాగ్ని, ఫోన్ ఇవన్నీ కూడా క్యారీ చేస్తూ ఉంటాం కదా. మార్కెట్కి వెళ్ళి తెచ్చే ఆడవాళ్ళకి ప్రాబ్లం బాగా అర్థమైపోతుంది. ఎందుకంటే చేతుల నుంచి డబ్బులు తీసియడము, మళ్ళీ బ్యాగ్లో కూరగాయలు వేయించుకోవడము, ఇదంతా కూడా ఒక పెద్ద ప్రాసెస్ అనమాట. మళ్ళీ ఫోన్ వస్తూ ఉంటుంది మధ్య మధ్యలో. ఇలాగా ఉన్నప్పుడు ఏంటంటే ఇలా బ్యాగుకి మంచిగా ఈ పర్స్ని పెట్టేసుకున్నారు అంటే కాయిన్స్ కానీ చేంజ్ కానీ ఏదున్నా తీసుకుంటూ ఉండొచ్చు, వేసుకుంటూ ఉండొచ్చు, కూరగాయలు వేయించుకోవచ్చు, నీట్గా ఉంటుంది. ఈసారి ఇలా ట్రై చేయండి. నెక్స్ట్ వచ్చేసి మనము సాల్ట్లో కానీ తేనెలో కానీ ఇలాంటివి వాడుతూ ఉంటాం కదా. దాంట్లో మనము స్టీల్ స్పూన్లు పెట్టకుండా ఇలాగ వుడ్ స్పూన్లు దొరుకుతాయి మనకి మార్కెట్లో. ఇలా పచ్చళ్ళల్లో కూడా వుడ్ స్పూన్స్ వాడామంటే కనుక స్టీల్ స్పూన్లు జంగు రాకుండా, అంటే అవి చిలుము వస్తూ ఉంటాయి కదా, అవి రాకుండా ఉంటాయి. ఇంకొకటి తేనెలో ఇలాంటి వాటిలలో సాల్ట్ ఏంటంటే స్టీల్వి వాడకూడదు, దానికి బదులు మనం ప్లాస్టిక్వి తెచ్చుకుంటూ ఉంటాము. ఆ ప్లాస్టిక్ అన్నీ వాడకుండా ఇలాగ మంచిగా వుడ్ స్పూన్స్తో వాడినామంటే నీట్గా ఉంటాయి, హైజీన్గా ఉంటాయి. నెక్స్ట్ వచ్చేసి ఇక్కడ నేనైతే 2 నాఫ్తలిన్ బాల్ అని తీసుకుంటున్నాను. నా దగ్గర జిప్లాక్ కవర్ ఉంది కాబట్టి తీసుకున్నాను. మీ దగ్గర ఉంటే తీసుకోండి, లేదంటే ఆల్టర్నేట్గా వేరే ఏదైనా కవర్ తీసుకోవచ్చు. సోప్ కవర్లు ఉంటాయి కదా, అవైనా కూడా యూజ్ చేసుకోవచ్చు అనమాట. దాంట్లోకైతే ఈ నాఫ్తలిన్ బాల్లతో పాటు నేను రాళ్ళ ఉప్పు వేస్తున్నాను, రాక్ సాల్ట్ అంటాం కదా, సో ఇది వేస్తా ఉన్నాను. పైన ఇలాగా పిన్నిస్తో హోల్స్ పెట్టేస్తా ఉన్నాను. ఇలాగ మీరు పిన్నిస్తో అయినా హ్యాంగ్ చేసుకోవచ్చు, లేదంటే ఒక దారం కట్టైనా యూజ్ చేసుకోవచ్చు. బాత్రూమ్లు తగిలించుకున్నారు అంటే మీకు ఓడోనిలు ఇలాంటి వాటితో పనే ఉండదన్నమాట. మనం రూమ్ ఫ్రెషనర్లు, బాత్రూమ్ ఫ్రెషనర్లు ఇవేమి కొనకుండా మనకి ఈ నాఫ్తలిన్ బౌల్లో సాల్ట్ సరిపోతుంది. సాల్ట్ నెగిటివిటీని తీసేస్తుంది కాబట్టి ఇది అయిపోతానే చేంజ్ చేసుకుంటూ ఉండండి సాల్ట్ని, మీకు మంచి స్మెల్ ఉంటుంది. ఇంకా అలాగా నాఫ్తలిన్ బౌల్ ఓన్లీ బాత్రూంలో మాత్రమే పెట్టుకోవాలి. ఇంకా రూమ్ ఫ్రెషనర్లకి రూమ్లలో పెట్టుకోవాలంటే కనుక ఇలాగ పేపర్ కప్స్ ఉంటాయి కదా, దాంట్లో కొంచెం బియ్యం తీసుకొని ఒక కర్పూరం బిళ్ళని పౌడర్ చేసేసుకొని పెట్టుకోండి, మీకు అదే సరిపోతుంది. లేదు ఇంకా మంచి స్మెల్ రావాలంటే ఇంకొంచెం కంఫర్ట్ కూడా యాడ్ చేయండి. నాకైతే బియ్యము కర్పూరం స్మెల్ అయితే చాలా బాగా నచ్చుతుంది. ఇంకా ఎక్కువ స్మెల్ తెలియాలంటే కొంచెం కంఫర్ట్ కూడా వేసేసుకొని పెట్టుకోండి. రూమ్లో అక్కడొకటి అక్కడొకటి పెట్టుకున్నారంటే మంచి స్మెల్ ఉంటుంది. రూమ్ ఫ్రెషనర్లతో అవసరమే ఉండదు. మనకి ఫ్రిడ్జ్లో కూడా మనము అన్ని ఐటమ్స్ పెడతా ఉంటాం కదా. సో ఒక్కొక్కసారి కొన్ని పువ్వులు, మల్లె పువ్వులు లాంటివి, ఇలాంటి కొన్ని కొన్ని ఐటమ్స్ ఆ బ్యాడ్ స్మెల్ అంతా పట్టేస్తూ ఉంటుంది అనమాట. ఫ్రిడ్జ్లో ఉండే ఐటమ్స్ అన్నిటికీ పడతా ఉంటుంది. అలాంటప్పుడు ఏంటంటే ఇలా వాడిన నిమ్మకాయ ఉన్నా పర్వాలేదు, లేదంటే వాడనిదైనా హాఫ్కి కట్ చేసేసి దానిపైన బేకింగ్ సోడాని వేసేయండి. వంట సోడా ఉంటుంది కదా, దాన్ని వేసేసి బాగా ఇలాగ లోపలికి పోయేలాగా అన్న తర్వాత మీరు ఫ్రిడ్జ్లో పెట్టేసి ఒక నైట్ పెట్టేసి మార్నింగ్ వరకు అలాగే వదిలేసేయండి. ఈ బేకింగ్ సోడా నిమ్మకాయ పెడితే ఏంటంటే ఆ ఫ్రిడ్జ్లో ఉండే బ్యాడ్ స్మెల్ అంతా పోతుందనమాట. మళ్ళీ మార్నింగ్ తీసేసి దాన్ని డస్ట్బిన్లో వేసేయండి. ఇలా చేసి చూడండి ఈసారి. ఇంకా మనకి ఎప్పుడైనా కూడా ఒంట్లో అస్సలు బాగుండడం లేదు, ఏంటో నీరసంగా ఉంటుంది, ఏ పని చేయబుద్ధి కావడం లేదు, బద్ధకం వేస్తుంది, కూర్చున్న దగ్గర నుంచి కదలడానికి కూడా మనకు ఓపిక రావడం లేదు, మనకి ఒంట్లో బాగాలేనట్టు, అది జస్ట్ మన ఫీలింగ్స్ ఉంటా ఉంటాయి. అంటే నిజంగా బాగాలేని వాళ్ళకి కాదు, ఒక్కొక్కసారి మనకు అలా అనిపిస్తూ ఉంటుంది. ఏదైనా అకేషన్స్కి, ఫంక్షన్స్కి వెళ్ళొచ్చినప్పుడు, మంచిగా రెడీ అయినప్పుడు ఇలాంటి ఫీలింగ్ ఎక్కువ అనిపిస్తుంది అనమాట. ఏంటంటే ఒకరికన్నా ఉన్నట్టు ఒకరికన్నా ఉండదు. అరే భలే ఉన్నారు కదా అనుకున్నా కూడా అది దిష్టే అవుతుంది. మీరు ఏమన్నా అనుకోండి, అంటే వాళ్ళు ఏదో కావాలని దిష్టి పెట్టడం కాదు, బాగున్నారు అనుకున్నా కూడా కొంచెం దిష్టిలాగా అవుతుంది అనమాట. బాడీకి నెగిటివ్ వచ్చేస్తూ ఉంటుంది. కాబట్టి ఎప్పుడైనా మీకు అలా అనిపిస్తుంది, మాకు మాటి మాటికి ఇలా జరుగుతుంది, నేను బయటికి వెళ్ళొచ్చినప్పుడు ఇలా జరుగుతుంది అనుకుంటే కనుక ఖచ్చితంగా ఈ రెమెడీ ఫాలో అవ్వండి. చేతిలో కొంచెం సాల్ట్ వేసేసుకొని ట్యాప్ కింద పెట్టి ఇలా సాల్ట్ని రెండు చేతులతో రఫ్ చేస్తూ వాటర్లో నుంచి సాల్ట్ కరిగిపోయేలాగా వదిలేయండి. ఇప్పుడు నేను వీడియోలో చూపించిన విధంగా చెయ్యండి. మీకైతే వెంటనే కాసేపట్లోనే మీకు రిలీఫ్ ఇస్తుంది చూడండి. ఖచ్చితంగా మంచిగా బాడీ యాక్టివ్ అవుతుంది. ఇది సైంటిఫిక్గా కూడా వర్కౌట్ అయింది కాబట్టి నేను మీకు షేర్ చేస్తూ ఉన్నాను. ఒకసారి ట్రై చేసి చూడండి. ఇంకా నెక్స్ట్ వచ్చేసి ఇలాగా లిప్స్టిక్ ఉంటుంది కదా, దాదాపులో ఈ రోజులలో అందరూ పిల్లలు కానీ అంటే స్కూల్ పిల్లలు కూడా యూజ్ చేస్తూ ఉన్నారు. ఇవేంటంటే కెమికల్స్ ఉంటాయి కాబట్టి లిప్స్ అంతా డ్రై అయిపోవడము, ఇంకా లిప్స్టిక్ లేకపోతే అసలు చూడలేము అన్న విధంగా తయారవుతాయి రెగ్యులర్గా పెట్టుకుంటే. అట్లాంటి వాళ్ళు ఏంటంటే ముందు వ్యాజ్లిన్ అప్లై చేసుకొని కానీ లేదంటే మాయిశ్చరైజర్ అప్లై చేసుకొని తర్వాత లిప్స్టిక్ అప్లై చేయండి. మీకు లిప్స్ పైన ఎటువంటి సైడ్ ఎఫెక్ట్స్ పడకుండా లిప్స్ ఎప్పుడు డ్రై అవ్వకుండా ఉంటాయి, దీని ప్రభావం లేకుండా ఉంటుంది. ఇంకోటి లిప్స్ ఎప్పుడు కూడా మంచిగా వెట్గా ఉంటాయి అనమాట ఇలా మాయిశ్చరైజర్ కానీ వ్యాజ్లిన్ కానీ పెట్టుకుంటూ ఉంటే. ఇంకా నెక్స్ట్ వచ్చేసి ఇదైతే నేను ఒక వీడియో పెట్టాను అనమాట. దానికి అందరు కూడా లింక్ ఇవ్వండి లింక్ ఇవ్వండి అని కామెంట్ పెడుతున్నారు. నేను ఇది ఆఫ్లైన్లో తీసుకున్నానని రిప్లై ఇస్తున్నా కూడా మళ్ళీ మళ్ళీ లింక్ ఇవ్వండి అని అడుగుతున్నారు. సో ఇదేంటంటే జవాదు, సర్వోదయ జవాదు ఉంటుంది కదా, అది పౌడర్ కాకుండా లిక్విడ్ అనమాట. లిక్విడ్స్ ఇది ఏంటంటే రోల్ ఆన్ టైప్లో వచ్చింది. ఇది మనకి 50 రూపీస్ ఉంది. కాస్ట్ ఎంత అని కూడా అడుగుతా ఉన్నారు. 50 రూపీస్ అండి, జస్ట్ 50 రూపీస్. ఇది మనం ఒక్కటి తెచ్చుకుంటే సరిపోతుంది, దాదాపు 1 ఇయర్ వస్తుంది. ఎందుకంటే జస్ట్ ఒక చిన్న డ్రాప్ని లాగా మనము హ్యాండ్ పైన కానీ లేదంటే షర్ట్ పైన క్లాత్ పైన పెట్టుకుంటే సరిపోతుంది. మీరు పర్ఫ్యూమ్ కొట్టుకోవాల్సిన అవసరమే లేదు అసలు. అంత వందలు వేలు పెట్టి మీరు పర్ఫ్యూమ్ కొనుక్కరావాల్సిన అవసరమే లేకుండా జస్ట్ 50 రూపీస్తో పని అయిపోతుంది. మీకు దాదాపు 1 ఇయర్ వస్తుంది ఇది, అంత ఎక్కువగా ఉంటుందన్నమాట. ఒక్కసారి ఇలా పెట్టుకున్నారంటే మార్నింగ్ మీకు డే అంతా కూడా అదే స్మెల్ తెలుస్తూ ఉంటుంది, మంచి డివోషనల్ ఫీల్ ఉంటుంది మీ దగ్గర. ఇంకా నెక్స్ట్ వచ్చేసి స్విచ్ బోర్డులు అయితే కిచెన్లో కానీ బాత్రూమ్ దగ్గర ఉండేవి దగ్గర దగ్గరగా మురికి పడతా ఉంటాయి, అంటే తొందర తొందరగా మురికి అవుతూ ఉంటాయి. ఇంకోటి ఏంటంటే ఇంట్లో చిన్నపిల్లలు ఆడుకునే పిల్లలు ఉంటే వాళ్ళు ఆడుకొని వచ్చేసి అదే చేతులతో స్విచ్ బోర్డుల మీద ఇట్లా లైట్లు వేయాలనుకున్నప్పుడు తడి చేతితో పెడతా ఉంటారు, మరకలు ఎక్కువగా అవుతూ ఉంటాయి అనమాట. కిచెన్లో మనం కూడా ఏదైనా వంట చేస్తున్నప్పుడు చేతులకి ఏదైనా ఉన్నా కూడా స్విచ్లు వేస్తూ ఉంటాం కదా, అట్లాంటప్పుడు హార్డ్గా పట్టేస్తూ ఉంటాయి. ఇలా ఆయిల్ జిడ్డుతో పట్టిన వాటి అయితే మనం గట్టిగా రుద్దాల్సి కడగాల్సి ఉంటుంది. అట్లా కడిగితే కనుక మనకి కరెంట్ షాక్ వస్తూ ఉంటుంది. కాబట్టి ఇలా కాటన్కి కొంచెం వ్యాజ్లైన్ అప్లై చేయండి. వ్యాజ్లైన్ అప్లై చేసేసి కొద్దిసేపు ఇలాగా రఫ్ చేస్తున్నట్టుగా అనేసేయండి. ఇక్కడ నేను ఏంటంటే కొంచెం స్లోగా అంటున్నాను, ఎందుకంటే స్విచ్లు ఆఫ్ అయిపోతున్నాయి. స్విచ్లు ఆఫ్ అయినాయి అంటే మనకి లైటింగ్ కనపడదు, మీకు వీడియో కనపడదు అనేసి కొంచెం స్లోగా తుడుస్తున్నాను. ఇక్కడ కాటన్ని అబ్జర్వ్ చేయండి, నల్లగా వచ్చేసింది మురికి అయితే. కాసేపట్లోనే క్లీన్ అయిపోతుంది. మీరు గట్టిగా తుడిచారంటే కాసేపట్లో పని అయిపోతుంది. నేను ఇక్కడ స్విచ్ ఆగిపోతుంది అనేసి లైట్గా తుడుస్తున్నాను చూడండి. మళ్ళీ మంచిగా షైనీగా కూడా ఉంటాయన్నమాట. మనము స్క్రబ్బర్స్ అవి ఇవి పెట్టి రుద్దితే ఆ స్విచ్ బోర్డ్ అంతా షైనింగ్ తగ్గిపోతూ ఉంటుంది, హార్డ్గా అయిపోతూ ఉంటాయి గీతలన్నీ పడి. అట్లా అవ్వకుండా నీట్గా ఉంటుంది అనమాట. ఒకసారి స్విచ్ బోర్డ్ని మీరు గమనించండి, ఎంత నీట్గా ఎంత మంచిగా షైనీగా ఉన్నాయో. ఈసారి ఇలాగా ట్రై చేయండి, షాక్ కూడా కొట్టకుండా ఉంటుంది. ఇంకా నెక్స్ట్ వచ్చేసి ఇలాంటి వాటర్ బాటిల్ అయితే ఒకటి తీసుకుంటున్నాను. నేను ఇక్కడ లైన్స్ ఉండేది తీసుకున్నాను, డిజైన్ ఉందనేసి. లైన్స్ లేకపోయినా పర్వాలేదు. ఇక్కడ నేను 6 లైన్స్లని కట్ చేస్తూ ఉన్నాను అనమాట. ముందైతే 6 లైన్లని ఇలా కట్ చేసుకున్న తర్వాత మళ్ళీ దాన్ని ఇంకొక పార్ట్గా కట్ చేస్తూ ఉన్నాను. మళ్ళీ ఒక 3 లైన్స్ ఉంటాయి కదా, ఆ 3 లైన్స్ని సపరేట్గా ఇవి కూడా కట్ చేసుకోవాలన్నమాట. ఈ కట్ చేసేటప్పుడు కొంచెం ఎగ్గులు తగ్గులు లేకుండా ఎక్స్ట్రా లేకుండా నీట్గా ఉండేలాగా చూసుకొని కట్ చేసుకోవాలన్నమాట. మనకి సిజర్తో కట్ అయిపోతుంది, చాకు వేడి చేయాల్సిన అవసరమే లేదు. ఇలాగా నేనైతే 2 పీసులు కట్ చేశాను. ఇది ఎక్కడ యూజ్ చేస్తానంటే కర్టెన్స్ మామూలుగా మనకి ఇలాగా ఉంటాయి కదా, సో మొత్తం ఎంత దగ్గరికన్నా కూడా ఇలాగా క్లోజ్ అయిపోకుండా ఉంటాయి అన్నమాట. కొన్ని కొన్ని కర్టెన్స్ ఒక కిటికీని మొత్తం ఇదే ఆక్యుపై చేసేసింది చూడండి. ఇలా లేకుండా నీట్గా మంచిగా ఇంకా కొంచెం అందంగా కూడా కనపడడానికి కొంచెం కిటికీ కర్టెన్ క్లోజ్ అవ్వడానికి ఇలాగా పెట్టుకోండి. ఇది ట్రాన్స్పరెంట్ బాటిల్ కాబట్టి మీరు అది బాటిల్ అని ఎవ్వరు గుర్తుపట్టరు, ఏదో ఆర్గనైజర్ అని అనుకుంటారు. అందులో డిజైన్ కూడా ఉంది కాబట్టి ఇంకా బాగా కనపడుతుంది. ఇలా ట్రై చేసి చూడండి. ఇంకా నెక్స్ట్ వచ్చేసి ఇలాగా ఒక గ్లాస్ రైస్ని అయితే తీసుకున్నాను. ఒక గ్లాస్కి ఒక గ్లాసు పెసరపప్పునైతే తీసుకున్నాను. నేను ఇక్కడ పొట్టు పెసరపప్పు యూజ్ చేస్తూ ఉన్నాను. మనకి మామూలుగా పొట్టు తీసినవి ఈ రోజులలో అందరు కుక్కర్లలో వేస్తున్నారు, పొట్టు అడ్డం వస్తుందని పొట్టు లేకుండా వాడుతున్నారు. కానీ పొట్టుతో వాడడమే చాలా మంచిది హెల్త్కి. ఇలాగా వాష్ చేసుకొని 2 టైమ్స్ మంచిగా వాష్ చేసి కడిగి పక్కన పెట్టేసుకోవాలి. తర్వాత నేనైతే కుక్కర్లో చేస్తా ఉన్నాను. కుక్కర్లో అయితే సూపర్ సాఫ్ట్గా వస్తుంది అనమాట. ఇక్కడ నేను 2 స్పూన్ల నెయ్యిని వేసాను. మీకు నెయ్యి ఫ్లేవర్ ఇష్టం లేకపోతే ఆయిల్ అయినా వేసేసుకోవచ్చు అనమాట. దాంట్లోకి జీలకర్ర అలాగే కొంచెం శనగపప్పును వేసేసుకోవాలి. ఇక్కడ దీంట్లో నేనైతే ఆవాలు వేయను. అలాగే ఇవి కొంచెం వేగుతున్న టైంలో మిరియాలని దంచి వేసుకున్నాను అనమాట. మిరియాల పౌడర్ కాకుండా అవి ఒక్క ముక్కగా దంచి వేసుకున్నాను. తర్వాత కొద్దిగా కరివేపాకు కూడా వేసేసుకొని ఈ పోపు మంచిగా గోల్డ్ కలర్ వచ్చేదాకా ఉన్నించుకున్న తర్వాత ముందుగా కడిగి పెట్టుకున్నాం కదా బియ్యము, పెసరపప్పు, అవి రెండింటిని కూడా ఇలాగా వేసేసి కొద్దిసేపు ఆయిల్లో ఫ్రై చేసినట్టుగా చేయాలన్నమాట. కావాలంటే మనం దీన్ని నానబెట్టుకోవచ్చు కూడా, ముందు బియ్యం పెసరపప్పు కడిగి నానబెట్టుకోవచ్చు కూడా. నేనైతే ఏం నానబెట్టలేదు, కుక్కర్లో చేస్తున్నాను కాబట్టి. ఇలాగా మంచిగా నెయ్యిలో బియ్యం వేగిన తర్వాత నేను ఒక గ్లాస్ రైస్ ఒక గ్లాస్ పెసరపప్పు అంటే 2 గ్లాసులు తీసుకున్నాం కదా, 2 గ్లాసులకి 4 గ్లాసుల వాటర్ వేసేసి కొద్దిగా సాల్ట్ వేసేసుకొని కుక్కర్ మూత పెట్టేసేయాలన్నమాట. ఇది మనకి 2 విజిల్లు వస్తే సరిపోతుంది, మరీ హైలో పెట్టుకోవాల్సిన అవసరం లేదు. అది 2 విజిల్లు వచ్చేదాకా ఈలోపు చట్నీకి రెడీ చేసేద్దాము. నేనైతే మామూలుగా మాకు రాయలసీమలో ఏంటంటే దీనిని పెసరపప్పు పొంగలి అంటాం, పులగమన్నం అంటాం అనమాట. సో ఇదేంటంటే దీంట్లోకి చట్నీ శనక్కాయ పచ్చడి చేస్తారు, శనక్కాయ ఊరుబిండి అంటారు. సో నేను కొబ్బరి ఇంట్లో ఉంది కదా రెడీగా అనేసి కొబ్బరి చట్నీ చేస్తున్నాను. శనక్కాయ పచ్చడి అయినా కొబ్బరి చట్నీ అయినా సూపర్గా ఉంటుందన్నమాట. ఇదేంటంటే పిల్లలకి చాలా హెల్తీగా ఉంటుందన్నమాట. ఇంకా ఈ సమ్మర్లో అయితే పెసరపప్పు మంచిగా ఒంటికి చలవ చేస్తుంది కాబట్టి ఇక్కడ మనం ఒక గ్లాస్ రైస్ తీసుకున్నాము, ఒక గ్లాస్ కంప్లీట్ పప్పు తీసుకున్నాము. చాలా హెల్తీ. అసలు చిన్న పిల్లలు అంటే అన్నం తినే 6 మంత్స్ తర్వాత ఉండే పిల్లల నుంచి పెద్దవాళ్ళ వరకు అందరూ కూడా పండు ముసలి వాళ్ళు కూడా తినొచ్చు, అంత హెల్దీ అనమాట. ఇంకొకటి ఏంటంటే టిప్, చింతపండు మనం అర్జెంటుగా నానబెట్టుకోకుండా వాడుకోవాలంటే కనుక కుక్కర్ ఉంటే కనుక కుక్కర్లో విజిల్ వచ్చే టైంలో ఇలా పెట్టామంటే ఆ విజిల్ ప్రెషర్కి ఆ తడికి చింతపండు తొందరగా నానిపోతుంది. ఇంకా కొబ్బరిని అంతా కట్ చేసుకున్న తర్వాత దాంట్లో పచ్చిమిరపకాయలు వేసేసి కొబ్బరి ముక్కలు వేసేసి దాంట్లో సరిపడా సాల్ట్ వేసేసుకొని, నేను ఇక్కడ చింతపండు చూపించడం మర్చిపోయాను, చింతపండు కూడా వేసి మిక్సీ వేసేసుకున్నాను. పచ్చి కొబ్బరి బాగా పచ్చిగా ఉండేదైతే వాటర్ అవసరం రాదు, కానీ ఇలాగ మంచిగా డ్రైగా ఉన్న కొబ్బరి అయితే కనుక కొద్దిగా వాటర్ కూడా వేసుకొని మిక్సీ వేసుకోవాల్సి వస్తుంది. నేనైతే ఇక్కడ గట్టి చట్నీనే చేస్తూ ఉన్నాను, మీకు ఇంకొంచెం లూజ్గా కావాలంటే కొంచెం వాటర్ యాడ్ చేసుకోండి. ఇక్కడ మనకి 2 విజిల్లు వచ్చాయన్నమాట. 2 విజిల్ల తర్వాత నేను కుక్కర్ విజిల్ అంతా పోయాక చూపిస్తాను చూడండి, ప్రెషర్ పోయాక. ఈలోగా మనం ముందుగా మిక్సీ వేసి పెట్టుకున్న పచ్చడికైతే పోపు వేసేద్దాము. ఆయిల్ తీసేసుకున్నాను ఆల్రెడీ ప్యాన్లో. తర్వాత ఎండుమిరపకాయలు వేసుకొని, ఎండుమిరపకాయలు కొంచెం వేగితే బాగుంటాయి అనమాట. ముందు ఎండుమిరపకాయలను వేగనిచ్చిన తర్వాత మిగిలిన పోపు ఆవాలు, జీలకర్ర, శనగపప్పు, మినప్పప్పు, కరివేపాకు వేసేసి కొద్దిగా ఫ్రై చేసుకోవాలి. పోపు ఎక్కువగా మాడకూడదు, దేంట్లోకైనా సరే పోపు మాడిందంటే అంత స్మెల్ బాగుండదు. మంచిగా గోల్డ్ కలర్ వస్తే సరిపోతుంది. ముందే స్టవ్ ఆఫ్ చేసిన ఆయిల్ ఆల్రెడీ వేడిగా ఉంటుంది కాబట్టి అవి ఇంకొద్దిసేపు వేగుతాయి అన్నమాట. ఇలాగ వేసుకునే దాన్ని పైన మాత్రమే కలుపుకోవాలి. ఇది పల్లీల చట్నీ అంటే కొబ్బరి చట్నీ కానీ పుట్నాల చట్నీ కానీ చేసినప్పుడు ఎప్పుడు కూడా వాటిని వేడి వేడి ఆయిల్లో వేసి వేపకూడదు అనమాట, దాని ఫ్లేవర్ మారిపోతుంది. ఇలాగ వేడిగా ఉన్న పోపుని గిన్నెలోకి వేసేసుకొని కలపాలి, జస్ట్ సరిపోతుంది. ఎంత బాగుందో చూడండి, మంచి స్మెల్ వస్తూ ఉంది. ప్రెషర్ అంతా తగ్గిపోయిన తర్వాత ఇక్కడ నేను మూత తీసి చూపిస్తున్నాను చూడండి, అన్నం అయితే సూపర్ సాఫ్ట్గా ఉడికిపోయిందనమాట. ఇది పొట్టు పెసరపప్పు కాబట్టి పైన కొంచెం పొట్టు తేలుతున్నట్టు కనిపిస్తుంది. చూసారా, అడుగు కూడా అంటకుండా మంచిగా నీట్గా రెడీ అయిపోయింది. ఇప్పుడు ఇది వేడి వేడి అన్నంలో కొబ్బరి చట్నీ వేసుకొని దాంట్లోకి కొంచెం నెయ్యి కూడా యాడ్ చేసుకొని తింటే చాలా అంటే చాలా టేస్టీగా ఉంటుంది. ఇక్కడ వాళ్ళు ఎక్కువగా తింటూ ఉంటారు. సాటర్డే వచ్చిందంటే ఖచ్చితంగా ఇదే చేసుకుంటారు. అయితే కొబ్బరి చట్నీ కన్నా పల్లీల చట్నీ అంటే శనక్కాయ పచ్చడి ఎక్కువ చేసుకుంటారనమాట. ఇంకా పిల్లలు అయితే చాలా అంటే చాలా ఇష్టంగా తింటారు. ఇంకా పిల్లలకి ఇలాగా కొద్దిగా నెయ్యి వేస్తే ఇంకా హెల్తీగా మంచి టేస్ట్ ఉంటుంది. ఇంకా ఇలా ట్రై చేసి చూడండి ఒకసారి. మా చిన్నోడైతే ఒక టిప్ చెప్తానమ్మా నేను అని చెప్పి చెప్పాడు. అయితే సరే ఆల్రెడీ వాడు చేశాడనమాట. నేను వీడియో తీసుకున్నాను కదా అంటే మళ్ళీ చేస్తాను లేదా అందేముంది అని చెప్పి మళ్ళీ చేస్తున్నాడు అనమాట. ఇలాగ మనం రెండు రెండు కర్టెన్లను అయితే పెట్టుకుంటాం కదా, ఒక్కొక్కసారి హాల్లో కానీ లేదంటే ఆర్చ్ దగ్గర కానీ మిడిల్లో పెట్టుకునే వాళ్ళు రెండు కర్టెన్లను జాయింట్ చేసుకుంటూ ఉంటారు. అవి రెండు కర్టెన్లాగా కాకుండా కనపడకుండా నీట్గా ఒకటే కర్టెన్ లాగా ఉంటే బాగుండు అనుకుంటారు కదా. అలాంటి వాళ్ళు ఏంటంటే ఇక్కడ ముందు ఒక కర్టెన్ వేశారు కదా, దానికి లాస్ట్ రింగ్ని బయటికి తీయండి. సెకండ్ కర్టెన్ ఫస్ట్ రింగ్ని వేసేసి ఫస్ట్ కర్టెన్ లాస్ట్ రింగ్ని మళ్ళీ దీంట్లోకి వేసేయండి. ఇప్పుడు మళ్ళీ సెకండ్ కర్టెన్ రింగ్స్ అన్నీ కూడా తొడిగిచ్చేసేయండి. అంటే ఫస్ట్ కర్టెన్ రింగ్ లాస్ట్ది వదిలేసి సెకండ్ కర్టెన్ రింగ్ ఫస్ట్ పెట్టి అవి రెండింటి తర్వాత మళ్ళీ ఇలాగా మొత్తం కూడా చేసేసుకోవాలన్నమాట. ఇలా చేసుకుంటే ఏంటంటే అంటే పెద్దగా కర్టెన్ కావాలనుకునే వాళ్ళు, కలిపి కర్టెన్ ఉండాలనుకునే వాళ్ళు, మధ్యలో రెండు ఓపెన్గా కనపడొద్దు అనుకునే వాళ్ళు ఇలాగా చేసుకోమని చూపిస్తున్నాడు అనమాట. రెండు కాదు, ఇది ఒకటేలాగా కనిపిస్తుంది చూడండి. మీరు ఎంత లాగినా కూడా ఇదంతా కూడా ఒకటేలాగా ఉండిపోతుంది అనమాట. రెండు కర్టెన్ లాగా కనపడవు. వాడి ఐడియా ఎలా ఉందో ఖచ్చితంగా కామెంట్ చేయండి. ఇంకా మనకి గ్యాస్ ఎక్కువగా కుక్కర్లు వాడుతూ ఉంటే గ్యాస్ కట్ అయితే కొంచెం హార్డ్ అయిపోతూ ఉంటుంది అనమాట. ఇది చూడండి ఎంత హార్డ్గా అయిపోయిందో. అయితే ఇలాంటివి కొద్దిగా లీక్ అవుతూ ఉంటాయి అనమాట. అట్లా లీక్ కాకుండా ఉండాలి ఎక్కువ రోజులు వాడిన కుక్కర్లు అవి గ్యాస్ కట్లు అంటే ఇలా డీప్ ఫ్రిడ్జ్లో పెట్టేసుకోండి. ఇలా పెట్టుకొని మీరు దీంట్లోనే ఉండిచ్చేసేయండి. మీరు కావాలనుకున్నప్పుడు మాత్రమే దీంట్లో నుంచి తీసి వాడుకుంటూ ఉండండి, లీక్ కాకుండా ఉంటాయి. ఇంకా ఈ సీజన్లో ఏంటంటే పచ్చి మామిడికాయలు ఎక్కువగా దొరుకుతూ ఉంటాయి కదా. ఇలాగ పచ్చి మామిడికాయలు దొరికితే పిల్లలకి మంచిగా పచ్చి పచ్చివే ఇలాగా చేసి ఇవ్వండి. మేమైతే చిన్నప్పుడు చాలా అంటే చాలా తినేవాళ్ళము. ఇంటి దగ్గర మామిడి తోట ఉండేది. సో ఆ మామిడికాయలన్నీ తెచ్చుకొని ఇలాగా, లేదంటే గాలి వచ్చిందంటే ఇంకా మాకు పండగే, ఎందుకంటే కింద బాగా రాలిపోతాయి కదా. ఆ రాలిన కాయల్ని ఏరుకొచ్చేసి ఇలాగా చేసుకొని బాగా తినేవాళ్ళం అనమాట చిన్నప్పుడు. ఇప్పుడు పిల్లలు ఏంటంటే ఇవన్నీ కూడా మర్చిపోతూ ఉన్నారు కదా. సో ఇలాగా చేసి మంచిగా ఉప్పు కారం వేసేసి దానిపైన కొంచెం ఆయిల్ కూడా వేసారంటే సూపర్ టేస్టీగా ఉంటుంది. ఇలాంటివన్నీ పిల్లలకి కూడా టేస్ట్ చేపిస్తూ ఉండండి. ఫ్రెండ్స్, మరి వీడియో చూసారు కదా, వీడియో నచ్చితే మాత్రం ప్లీజ్ లైక్ చేయండి. అలాగే దీంట్లో మీకు ఏ టిప్ బాగా నచ్చిందో కామెంట్ చేయడం మాత్రం అస్సలు మర్చిపోవద్దండి. మన ఛానల్లో చాలా useful kitchen tips, ideas, craft ideas, reuses ideas ఉన్నాయి, ఒకసారి చెక్ చేయండి. ఓకే అండి, thank you for watching.